హలో అండి, welcome back. So ఈరోజు ఆరు బేబీ బర్త్డే, అలాగే మనకి karthika pournami కూడా ఈరోజే వచ్చిందండి. సో వ్లాగ్ అయితే చూసేయండి. సో మేము ఇప్పుడే ఆరు బేబీ స్కూల్కి వెళ్తున్నాము. మేము ఇక్కడ ఈ కేక్ తీసుకున్నాము అండ్ అలాగే చాక్లెట్స్, ఇవి హర్షీస్ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాము. ఇక్కడ పిల్లలకి నట్స్ ఎలర్జీ కాబట్టి సో ఇక్కడ స్కూల్లో ఏంటంటే ఏదైనా కూడా మనం తీసుకెళ్తే నట్ ఫ్రీ తీసుకొని రమ్మంటారు. సో అందుకనేసి నట్స్ ఏం లేకుండా ఇలా మిల్క్ చాక్లెట్ తీసుకెళ్ళాము, తీసుకెళ్తున్నాము. అండ్ అలాగే కేక్ కూడా అంతే, కేక్లో కూడా ఏం నట్స్ అలాంటివి ఏం లేదు, జస్ట్ చాక్లెట్ కేక్. సో ఇప్పుడు ఆరు బేబీ స్కూల్కి వెళ్తున్నాం మేము, ఇవి టూ తీసుకొని వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఏ ఆరు baby, no we are not going.
అటే ఉండు, అటే ఉండు, Cake cake cut చేసేద్దాం. అటే ఉండు, అటే ఉండు. కేక్ కట్ చేసేద్దాం.
ఆరు బేబీ చూడు ఒకసారి చిన్ని నాన్న, హ్యాపీ బర్త్డే.
డోర్ తీయాలి.
నువ్వేం చెప్పాలి?
Thank you.
Thank you, good boy. Me teacher నీకు గిఫ్ట్ ఇచ్చిందిగా, నీకేనా? మరి మీ టీచర్తో గుడ్ బాయ్ లాగా ఉండాలి కదా. వావ్, నువ్వే చేసావా అది? బేబీ ఒకసారి అది ఆఫ్ చేయవా ఆడియో? నువ్వే చేసావా ఇది పెయింటింగ్? వావ్, భలే ఉంది ఆరు బేబీ, భలే చేసావే.
ఓహో, టిక్ పెట్టాలన్నావు thanks గివింగ్కి వస్తాడా రాడా అని. సరే, ఇంకోటి రేపు మండే వచ్చినప్పుడు చూడు, అంటే
ఆరు బేబీ అంత తెల్లగా పూసుకున్నావేంటి?
అది క్రీమ్ వచ్చింది.
ఎంతమంది స్టూడెంట్స్ వస్తున్నారో చూడు ఒకసారి.
క్రీమ్.
క్రీమా?
Thank ఏదో డే థర్టీ thirty twenty eight something.
cream తిన్నావా? నానంతా క్రీమ్ పెట్టారా నీకు? ఇంకేం పేపర్ ఉంది? ఇది ఒక్కటేనా?
అయితే అక్కడ ఏదో ఏ రోజు వస్తారా రారా అన్నట్టు పెట్టారు కదా. అది thanks giving హాలిడేనే,
ఇదేంటి డాగా?
ఇది ఇది ఎవరు ఇచ్చారు?
Thanks giving థర్స్డే వస్తుంది కదా, ఫ్రైడే వస్తారా రారా అని అడుగుతున్నారు సార్ నాకు తెలిసి.
నీకు గిఫ్టా? గుడ్, బాగుంది నీ గిఫ్ట్.
సో ఎవరు రాకపోతే నాకు
అండ్ అలాగే ఇది మీ టీచర్ ఇచ్చింది ఆరు బేబీ నీకు? మీ టీచర్ ఇచ్చింది ఇది నీకు గిఫ్ట్.
సిక్స్ సెవెన్ మెంబర్స్ వస్తారు.
ఎఫ్
ఏ భలే ఉంది ఆరు బేబీ.
సిక్స్ సెవెన్ మెంబర్స్ అలా వస్తున్నారంటే టిక్ మార్క్ పెట్టేసారు.
ఇప్పుడు ఓపెన్ చేయొద్దు, నీ బర్త్డే తర్వాత ఓపెన్ చేద్దాం మనం, ఓకేనా?
మళ్ళీ ఇంటి దగ్గర ఉంటే ఎట్లా నాకు ఆఫీస్ కూడా ఉన్నది, మళ్ళీ
ఓకే.
ఓకేనా? ఇటు చూడు, ఈరోజు నా బర్త్డే అని చెప్పు.
మళ్ళీ ఫ్రైడే కూడా ఉండవు అనుకుంటా. ఫ్రైడే కూడా మార్నింగ్
ఈరోజు బర్త్డే.
ఈరోజు
ఈరోజు
నాది బర్త్డే.
నాది బర్త్డే.
నాకు అందరూ విష్ చేశారు కదా, thanks అని చెప్పు
అదే కానీ క్లాస్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రాకపోతే కూడా ఒకవేళ ఏంటంటే
Thanks
అందరికీ. అందరికీ బాయ్ బాయ్.
అందరికీ Bye bye.
అయ్యో నువ్వు నమస్కారం చెప్పలేదు, చెప్పు మంచిగా ఇటు చూసి మెల్లిగా చెప్పాలి, కూల్గా చెప్పు నాన్నలు.
నమస్కారం. నమస్కారం.
Good job.
బేసిక్గా మన సైడ్కి వెళ్ళి వెళ్ళిపోవచ్చు.
చాలా దూరం.
సామిని సామికి మొత్తం ఫ్లవర్స్ పెట్టారు baby, Good job.
Okay.
So ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఆరు ఇప్పుడే మేము లాస్ట్ టైం దీపావళికి ఫ్లవర్స్ ప్లాంట్ ఒకటి తెచ్చాం కదా, అక్కడుంది, మీరు గుర్తుపట్టే ఉంటారు. సో దాని నుండే మళ్ళీ ఫ్లవర్స్ తీసాము. ఇవన్నీ ఫ్లవర్స్ కట్ చేసి ఆరు బేబీ ఇప్పుడు సామిని డెకరేట్ చేస్తున్నారు. సామి గదిని అన్ని ఫ్లవర్స్తో పెడుతున్నాడు ఆరు నాన్నలు. ఆరు నాన్నలు బర్త్డే కూడా ఈరోజు. కార్తీక పౌర్ణమి ఒకటే రోజు వచ్చింది ఆరు బేబీ, నీ బర్త్డే కూడా ఒకటే రోజు వచ్చింది కదా. పండుగ రోజే నీ బర్త్డే కూడా ఒకటే రోజు. సామికి మంచిగా పెట్టాలి ఫ్లవర్స్ అన్నీ, ఓకేనా?
Yes.
Good job.
Okay.
ఇంకా పెట్టు నాన్న.
Yeah, ఇటు పైన.
పైన నీకు పెట్టరాదనుకుంటా, నాన్న పెడతారు అవి.
That's better.
నీకు పెట్టొస్తుందా? Good job.
Oh. తర్వాత హోల్ పెట్టాలి, ఇట్లా పెట్టాలి.
మంచిగా ఉన్నవి పెట్టు, ఓకేనా? సో ఇప్పుడు ఇంకా మేము పూజ స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా నేను కూడా పైకి వెళ్ళి రెడీ అయ్యి రావాలి. లైక్ అంటే స్నానం చేశాను కానీ ఇంకా శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను ఈరోజు. ఎంత బాగా పెడుతున్నావు క్యూట్ నాన్నలు. Good job.
ఓ two two ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయలండి. ఈ ఉసిరికాయలు అయితే నేను ఎప్పుడూ చూడలేదు ఇక్కడ యూఎస్లో, అంటే మేముండే స్టేట్లో ఎప్పుడూ చూడలేదండి ఇలా ఫ్రెష్ ఉసిరికాయలు. సో ఫస్ట్ టైం కనిపించాయి, తెచ్చేసుకున్నాను. ఉసిరికాయలు ఎక్కువ దొరకవు అనమాట ఇక్కడ. యాక్చువల్గా ఇవి కొంచెం కొంచెం అట్లా అయ్యాయి కానీ that's okay. అసలు ఇవి దొరకడమే చాలా ఎక్కువ ఇక్కడ. సో అందుకనేసి చాలా తెచ్చుకున్నాను నేను. నేనేంటంటే రోజు ఒకటి అలా తింటూ అలా ఉన్నాను అనమాట. అంటే టూ త్రీ డేస్కి ఒకసారైనా అలా ఒకటి ఉసిరికాయ మొత్తం కంప్లీట్గా నేనే తినేస్తున్నాను. నాకు ఉసిరికాయలు చాలా ఇష్టము. సో ఇప్పుడు ఈరోజు ఉసిరికాయలు, కార్తీక పౌర్ణమి కాబట్టి మనకి మనము ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తాం కదా. సో ఇక్కడ కట్ చేస్తున్నాము ఉసిరి దీపాలు. యాక్చువల్గా ఇది ఎలా అంటే పైన జస్ట్ ఈ టిప్పు దగ్గర ఇక్కడ నుంచి ఇట్లా ఇదంతా తీయు, తీసి దీనికి హోల్ చెయ్య, పైనే పెట్టేస్తున్నారు యాక్చువల్గా.
వెయిట్ వెయిట్ ఉండగలవు.
అమ్మని
ఆరు బేబీ, నీకు ఉసిరికాయలు ఇష్టమా?
ఇదా
వావ్, నాకా నాన్నలు?
Yes.
సామికి ఇచ్చేసావా? అన్నీ పెట్టేసావా సామికి?
Yes.
Good job. ఆరు బేబీ, ఫ్రిడ్జ్ డోర్ వేసేయు. Fridge door. ఆరు baby, fridge door.
Yes.
ఫ్రిడ్జ్ది door నాన్నలు.
Huh?
Fridge fridge
Shit.
fridge.
Fridge.
Good job. So ఉసిరికాయలు కూడా దొరికాయి. ఎప్పుడు అసలుకి ఇక్కడ అంటే ఫ్రెష్వి ఇలా దొరకవన్నమాట.
What, what are you doing?
ఎప్పుడు కూడా మనకి ఫ్రోజన్వి అలా దొరుకుతూ ఉన్నాయి ఉసిరికాయలు.
Huh? Huh?
కానీ ఈసారి ఫస్ట్ టైం మాకు ఇక్కడ ఫ్రెష్వి కూడా దొరికాయి.
That is for Sammy?
So first రోజు వచ్చినప్పుడు చాలా ఫ్రెష్ ఉన్నాయి, కానీ రోజు కొంచెం కొంచెం అలా పోతూ ఉన్నాయి.
Is that for Sammy?
యా సామి, మనం ఇప్పుడు సామికి ఇక్కడ ఉసిరికాయలలో ఇట్లా కొంచెం ఆయిల్ పోసి ఇలా ఒత్తి వేసి దీపం వెలిగిస్తాము.
ఇత్త
ఉసిరికాయ దీపాలు వెలిగిస్తా వెలిగించాలి మనము, జాగ్రత్త. సో అన్నీ వస్తున్నాయి కానీ సీతాఫలాలు రావట్లేదు. యాక్చువల్గా నాకు సీతాఫలాలు చాలా తినాలనిపిస్తుంది, బట్ ఈసారి సీతాఫలాలు రావట్లేదు. అంటే మామిడికాయలు వచ్చాయి కానీ సీతాఫలాలు రావట్లా.
దూరం ఉండండి.
అది జాగ్రత్త.
లోపల దీపాల.
ఇప్పుడు రెండిట్లలో పెట్టచ్చా మనం దీపం?
ఎస్.
సో ఇలా కట్ చేసుకున్నాము. ఈ సీడ్ తీసేస్తే దీంట్లో ఒత్తులు వెలిగించవచ్చు. హలో అండి, welcome back. So ఇప్పుడే నేను పైకి వచ్చానమాట రెడీ అవ్వడానికి. సో ఈరోజు ఈ శారీ కట్టుకుంటున్నాను. ఈ blue sky blue colour sari ఇది. దీనికి ఏంటంటే పింక్ ప్యారెట్స్ అలా వచ్చాయి, ఫ్లవర్స్ అలాగే ప్యారెట్స్ అలా వచ్చాయి అన్నమాట. సో ఇది చాలా సింపుల్ శారీ, బాగుంటుంది. సో ఇది మీరు మొన్న మా మమ్మీ పంపించారని చెప్పాను కదా పార్సల్ ఇండియా నుండి. సో అప్పుడు పంపించిన శారీ అనమాట. సో దీనికి వచ్చేసి పింక్ బ్లౌజ్ నేను ఫుల్ హ్యాండ్స్ చేయించుకున్నాను. సో ఈ శారీ డీటెయిల్స్, ఈ బ్లౌజ్ నేను ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్నాను అంటే రెండు కూడా సేమ్ బొటిక్లో చేయించుకున్నాను. సో దాని డీటెయిల్స్ కావాలి అంటే నేను షేర్ చేస్తాను. సో ఇప్పుడే శారీ అయితే కట్టుకొచ్చేసుకున్నానండి. శారీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా రెడీ అవ్వాలి. సో ఇలా అయితే రెడీ అయ్యానండి. ఇప్పుడు పూజ చేయాలి, అలాగే ఇంటి ముందు ముగ్గు వేసి దీపాలు పెట్టి అండ్ తోరణాలు కట్టి మళ్ళీ అంతా చేయాలన్నమాట. సో అదంతా చేసిన తర్వాత పూజ స్టార్ట్ చేసి టెంపుల్కి కూడా వెళ్ళాలి. సో అవన్నీ కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. బాయ్ బాయ్ అండి.
For this is for this.
clear చేస్తున్నాను.
No, this is for this.
ఒక్క నిమిషం.
No.
Half an hour పట్టింది, మర్చిపోయినా ఫోన్ చేయి.
No. This is for this one, maybe. See. See. Yeah.
ఉమ్, అదే.
Mm. Mm.
ఉసిరివి రెండు తీసుకురా, ఇక్కడ పెడతాను. ఇక్కడ అవి ఉంటాయి తీసుకురా.
What is in here, Haru baby?
అది ఇప్పుడు తీయొద్దు, ఇప్పుడు స్వామి పెట్టాము కదా, ఇప్పుడు తీయొద్దు. ఆ మట్టి పాత్రలు రెండు తీసుకురా. అయినా చాలా కావాలి, బయట కూడా పెడతాం కదా మట్టి పాత్రలు లోపల.
ఇదేంటి?
అది
ఇది కరగాలి, ఇది కరగంది కష్టం. అట్లా పిండి తర్వాత మీద కూడా ముట్టుకోదాన్ని.
Leave me alone. Leave me alone.
ఏయ్ వెనకకు.
అటు కాదు ఇటు.
సరే పోయి పాట పాడతా. ఇవి ఇవి వెలిగిస్తా ఉండు, పెట్టు. నేను పాట పాడతా. చెయ్యి చెయ్యి ఇలా ఇలా. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
చేయి నొప్పేస్తాను.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అలా పట్టుకో అట్లా.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
Yes, so many times.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సో ఇప్పుడైతే ఇంట్లో పూజ అయిపోయిందండి. అండ్ ఇప్పుడు మనము karthika masam అంటే karthika pournami రోజు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముట్టిస్తాం కాబట్టి యూజువల్గా అయితే మనం ఇండియాలో ఉన్నప్పుడు టెంపుల్లో చేసుకుంటాము. లైక్ టెంపుల్కి వెళ్ళి ఉసిరి దీపాలైనా ఆర్ మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులైనా దీ టెంపుల్కి వెళ్ళి మనము ఇదంతా చేసుకుంటాం అన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకా మనకి టెంపుల్లో చేస్తారో లేదో తెలీదు. నేను ఎప్పుడు కూడా ఇంటి దగ్గరే చేస్తానన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా నేను లాస్ట్ టైం కూడా లాస్ట్ ఇయర్ కాదనుకుంటా, ఆ ముందు ఇయర్ నేను ఇంట్లోనే చేశాను. సో అప్పుడు చాలా ఇంకా మేము అప్పుడు అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళం అనమాట. సో అప్పుడు ఏంటంటే లై ఇలా మొత్తం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒకటేసారి వెలిగించేసరికి చాలా ఎక్కువ మంట వచ్చింది. అండ్ మేము ఒక గ్లాస్ బౌల్లో, మనకి సిరామిక్ బౌల్ ఉంటుంది కదా, సో ఆ బౌల్లో వెలిగించాము. ఆ బౌలే పగిలిపోయిందనమాట ఆ వేడికి. సో అందుకనేసి ఈసారి ఇంకా మనం ఇంటి ముందు చేసుకుంటా చేసుకుందామనేసి నేను ఇంటి ముందు మంచిగా ముగ్గేసాము. యాక్చువల్గా అయితే ముగ్గు పద్మం ముగ్గేస్తారంట, నాకు అది తెలియదండి. సో నాకు ఏదో సమ్ చుక్కల ముగ్గు వేసానమాట. వేసి మంచిగా తులసి కోటకి అంటే నేను తులసి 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 అమ్మవారికి ఇంకా పసుపు కుంకుమ అలా పెట్టి ఇంకా ముందు ఇంటి ముందే ఉసిరి దీపాలు వెలిగించి అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించామన్నమాట ఇంటి ముందే. సో అప్పుడు గాలి వస్తుంది కాబట్టి కొంచెం టైం ఎక్కువగానే పట్టింది ఈ దీపాలు అంటే వెలగడానికి. బట్ వన్స్ వెలిగిన తర్వాత టైం తొందరగానే అయిపోయిందనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము టెంపుల్కి కూడా వెళ్ళాలి. సో అక్కడ కొంచెం షేర్ చేస్తాను. సో ఆ రోజు కూడా అసలుకి ఇంకా మనకి అసలే ఫ్రైడే వచ్చింది, అలాగే మళ్ళీ ఇంకా karthika pournami కాబట్టి చాలా జనాలు వస్తారనమాట. ఎందుకంటే ఇంకా ఫ్రైడే వీకెండ్ వచ్చేసింది కాబట్టి ఇంకా జనాలు కూడా ఎక్కువగా వచ్చారు. అండ్ అలాగే అన్నప్రసాదాలు అవన్నీ, మేము వెళ్ళింది సాయిబాబా టెంపుల్. సో అక్కడ అన్ని అన్నప్రసాదాలు అవన్నీ కూడా మళ్ళీ అక్కడ మనకి చేశారనమాట. సో అక్కడే మంచిగా మనము అంటే దేవుడి దగ్గర కొంచెం టైం స్పెండ్ చేసి అలాగే మళ్ళీ మళ్ళీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అక్కడ కూడా వెలిగించామన్నమాట. సో ఇంటి దగ్గర మా హస్బెండ్ వెలిగించారు అండ్ అలాగే టెంపుల్లో వచ్చేసి మా అన్నయ్య వెలిగించారనమాట. సో టెంపుల్లో ఒకరు, ఇంటి దగ్గర ఒకరు అలా వెలిగించాము. దాని తర్వాత ఇంక ఇంటికి వచ్చి ఆరు బేబీ బర్త్డే కూడా ఈరోజే కాబట్టి ఏంటంటే మేము ఇంకా ఈరోజైతే అందరూ బిజీ బిజీగా టెంపుల్ karthika pournami అందరూ బిజీగా ఉంటారు కాబట్టి నేను సాటర్డే రోజు ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసామన్నమాట.
ఇవాళ మా కార్తీక పౌర్ణమి మీరందరూ ఎలా చేసుకున్నారనేది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. ఆల్మోస్ట్ టైం సెవెన్ థర్టీ అవుతుంది.
సో టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా డిన్నర్ చేసి పడుకోవడమే. So thank you for watching అండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ karthika pournami. Bye bye. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
Uh, I don't know.
ఎక్కడికి?
నా నీ దగ్గరనే కూర్చుంటాడు.
నేను అట్రానా?
నీ ఇష్టం ఎటైనా.
వాడు ఓహో వాడు కార్ సీటే కదా.
ఇదిగో
ఆరు బేబీ, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
Temple.
Temple స్వామికి మొక్కుకొని రావడానికి కదా.
It's my bed.
తేలే బనానా తేలేదా?
అదే నేను అదే కదా అడిగింది.
ఏం కాదు, అక్కడ పెట్టచ్చు కదా.
దీంట్లో కావాలి, దీంట్లో.
నీకు ఆయిల్ కావాలా? ఇప్పుడు ఇప్పుడు అవసరం.